Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మేము టెంపుల్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి స్పెషల్ అంటే అష్టమి. అష్టమి రోజు శ్రీ అనఘాష్టమి నోము నోముకోవడానికి ఫ్రెండ్స్ తోటి కలిసి వచ్చిన ఫ్రెండ్స్. శ్రీ అనఘాష్టమి నోము ఎందరికి తెలుసో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే పూజ స్టార్ట్ చేసిన, ఓకేనా? చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫొటోస్కి బొట్టు పెట్టాలి, అంటే దేవుళ్ళకి బొట్టు పెట్టాలి ఫ్రెండ్స్. బొట్టు పెట్టిన తర్వాత గంధం బొట్టు, కుంకుమ పెట్టాలి. పూజ స్టార్ట్ అవుతుంది. ఇలా ఉంటుంది మొత్తం శ్రీ అనఘాష్టమి వ్రత యంత్రం. అక్షింతలు, కుంకుమ, పసుపు, చక్కెర, తమలపాకులు, కొబ్బరి, కొబ్బరికాయ ఇవన్నీ తెచ్చుకోవాలా ఫ్రెండ్స్. వినాయకునికి బొట్టు పెట్టిన తర్వాత అన్నిటికీ బొట్టు పెట్టాలి. ఇలా ముగ్గు వేసుకోవాలి ఫ్రెండ్స్. ముగ్గు వేస్తున్నా. నేనైతే ఈ నోము చేసుకోవడం ఫస్ట్ టైం, నాకు తెలియదు కూడా. మా ఫ్రెండ్స్ తీసుకెళ్లారు ఫ్రెండ్స్. చేసుకుంటే మంచి జరుగుతుంది, చేసుకోవాలి పూజ రా అని తీసుకెళ్లారు. వినాయకుని దగ్గర అయితే గంధంతో బొట్టు పెట్టాలి ఫ్రెండ్స్.
కుంకుమ, వస్త్రం వేసుకోవాలి. వినాయకునికి వస్త్రం వేసుకోవాలి. అక్షింతలు, పసుపు, కుంకుమ, ఫ్లవర్స్. ఫస్ట్ పూజ వినాయకునికి. మాకు అయ్యగారు చెప్పిన కొద్దీ మేము చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలామంది వచ్చారు ఫ్రెండ్స్ టెంపుల్కి అయితే. ఒక వన్ అవర్ ఉంటుంది పూజ. వన్ అవర్ ఉంటుంది ఫ్రెండ్స్ పూజ. నాకు వీడియో తీయడం అయితే కాలే, కొంచెం ఏదో కొంచెం కొంచెం వీడియో తీసిన, సో అదే మీకు చెప్తున్నా. వినాయకునికి అక్షింతలు వేస్తున్నాం ఫ్రెండ్స్. వినాయకునికి అయితే చక్కెర ఫ్రెండ్స్, చక్కెర పెడుతున్నాం. బనానా. వినాయకుని పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. నోము నోముకుంటే మంచి జరుగుతుంది అని అంటున్నారు ఫ్రెండ్స్. చాలామంది వచ్చారు టెంపుల్కి అయితే. ఎవ్రీ మంత్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ నోము, అష్టమి రోజు.
అక్షింతలు వేసుకోవాలి. కుంకుమ పూజ ఫ్రెండ్స్. లలిత సహస్రనామం చదువుకుంటా కుంకుమ పూజ చేసినాం ఫ్రెండ్స్. గౌరమ్మని చేసుకొని కుంకుమ పూజ చేసాం. అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఓకేనా friends, like share subscribe. Bye. Like share subscribe.